నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి టీడీపీ జనసేన కూటమిలో టికెట్ల పంచాయతీ అయితే పెద్ద ఎత్తున చర్చకు వస్తున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా చెప్పాలంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ జనసేన పొత్తులో జనసేన పార్టీ ఎన్ని స్థానాలు పోటీ చేస్తుందనేటువంటి చర్చ అయితే మొదలైంది. గతంలో చూస్తే ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం ఎన్నికల్లో ఒక గిద్దలూరు అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గిద్దలూరు నియోజకవర్గం మీద జనసేన పార్టీ పెద్ద ఎత్తున అయితే ఆశలు పెట్టుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి అటు గిద్దలూరు, అదేవిధంగా దర్శి, చీరాల, ఒంగోలు ఈ నాలుగు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందనేటువంటి చర్చ అయితే మొదటి నుంచి కూడా సాగుతూ ఉంది. ఎప్పుడైతే టీడీపీ జనసేన కలిసి ఎన్నికలకు వెళ్తాయనుకున్నటువంటి తరుణం నుంచి కూడా ఇక్కడైతే జనసేన నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి చర్చ సాగుతున్నటువంటి తరుణంలో గిద్దలూరు నియోజకవర్గం అయితే పెద్ద ఎత్తున చర్చకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆమంచి స్వాములు ప్రకాశం జిల్లాలో కీలక నేతగా చెప్పొచ్చు. గతంలో చీరాల నుంచి రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి amanchi krishna mohan సోదరుడే ఆమంచి స్వాములు. ఆమంచి స్వాములు గిద్దలూరు నియోజకవర్గం మీద అయితే ఆశలు పెట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది జనసేన పార్టీకి సంబంధించి. అయితే జిల్లా వ్యాప్తంగా బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నేతగా ఆమంచి స్వాములకి గుర్తింపు ఉంది. ప్రకాశం జిల్లాకు సంబంధించి కాపునాడు అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి పరిచయాలు ఉన్నాయి ఆమంచి స్వాములకి జిల్లా వ్యాప్తంగా. అలాంటి ఆమంచి స్వాములు జనసేన పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా గిద్దలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయన సోదరుడు amanchi krishna mohan పర్చూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. గత ఎన్నికల్లో amanchi krishna mohan చీరాల నుంచి ఓటమి చెందిన తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కృష్ణమోహన్ పర్చూరు పంపినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఆమంచి స్వాములు అయితే గిద్దలూరు నుంచి బరిలో దిగాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. గిద్దలూరు నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఇక్కడ బలిజ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ ఎక్కువ అని చెప్పొచ్చు. బలిజలతో పాటు యాదవులు, రెడ్లు మూడు సామాజిక వర్గాలు కూడా హోరాహోరీగా తలపడేటువంటి నియోజకవర్గంగా గిద్దలూరు నియోజకవర్గం నుంచి చూడొచ్చు. అయితే ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి అన్నా రాంబాబు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముత్తమల అశోక్ రెడ్డి ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుంచి గిద్ద గిద్దలూరు నుంచి అన్నా రాంబాబు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం జనసేన పార్టీ తరపు నుంచి బెల్లంకొండ సాయిబాబా ఇక్కడ నుంచి ఇన్ఛార్జిగా అఫీషియల్గా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. బెల్లంకొండ సాయిబాబా గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. అయితే గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి ఆమంచి స్వాములు నాన్ లోకల్గా చెప్పొచ్చు. కానీ గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి అటు అన్నా రాంబాబు కూడా నాన్ లోకల్ అని చెప్పొచ్చు. గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ జనసేన పార్టీ అయితే పెద్ద ఎత్తున అయితే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గం నుంచి ఆమంచి స్వాములు పోటీ చేయాలన్నటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే గత రెండు రోజుల క్రితం గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీ జనసేన రెండు పార్టీల అధ్యక్షున ఒక బహిరంగ సభ అయితే నిర్వహించారు. ముత్తమల అశోక్ రెడ్డి ఈ సభకి అధ్యక్షత వహించారు. అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జి బెల్లంకొండ సాయిబాబు కూడా ఈ ఈ సభలో కీలకంగా వ్యవహరించారు. దాదాపు వేలాది మంది ప్రజానీకంతో గిద్దలూరు నియోజకవర్గంలో సభ జరిగిన తర్వాత ఇక్కడ టికెట్ తెలుగుదేశానికా జనసేనకా అనేటువంటి ఒక చర్చ అయితే మళ్ళీ పెద్ద ఎత్తున మొదలైనటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో చూస్తే అటు ప్రజారాజ్యం, అదేవిధంగా తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత మూడు ఎన్నికల్లో మూడు పార్టీలు ఇక్కడి నుంచి బరిలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది, విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఇక్కడి నుంచి పిడతల రంగారెడ్డి ఎమ్మెల్యేగా అనేక మార్లు గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పగడాల రామయ్య కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేత రెండు వేల నాలుగులో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే బలిజలకి రెడ్లకి ఇది కంచుకోట అని చెప్పొచ్చు. అదేవిధంగా యాదవ్ సామాజిక వర్గానికి కూడా ఇది ప్రధానంగా కంచుకోటలాగా ఉండేటువంటి నియోజకవర్గం చెప్పొచ్చు. గతంలో చంద్రశేఖర్ యాదవ్ అతి తక్కువ ఓట్లతోటి గిద్దలూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఓటమి చెందినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నియోజకవర్గం ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇవ్వాలంటూ పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు అయితే పట్టుబడతా ఉన్నారు. ఒకవేళ గిద్దలూరు నియోజకవర్గం జనసేన పార్టీ కనుక ఇవ్వకపోతే అటు ఒంగోలు నియోజకవర్గం, అదేవిధంగా దర్శి నియోజకవర్గం సీట్లను జనసేన అడిగేటువంటి అవకాశం ఉంటుంది. గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి ముత్తుముల అశోక్ రెడ్డికి సంబంధించినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గంలో దాదాపు ఇరవై పర్సెంట్ ఓటు బ్యాంకు మాత్రమే తెలుగుదేశం పార్టీకి పడే పరిస్థితి ఉంది. దాదాపు ఎనభై పర్సెంట్కు పైగా రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంకు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కాస్త అశోక్ రెడ్డికి కాస్త బలహీనతగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జనసేన పార్టీకి ఇచ్చేటువంటి క్రమంలో కాపు సామాజిక వర్గం మొత్తం కూడా గుంపు గుత్తగా ఇక్కడ జనసేనకు ఓటేసేటువంటి పరిస్థితి ఉంది. జనసేన పార్టీ తరపు నుంచి amanchi swamulu అయితే టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అదేవిధంగా బెల్లంకొండ సాయిబాబు కూడా జనసేన పార్టీ తరపు నుంచి గిద్దలూరు సంబంధించి గిద్దలూరు సీటు మీద ఆయన కూడా ఆశలు పెంచుకున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఒకవేళ జనసేన పార్టీ టికెట్ని కనుక వదులుకోవాల్సి వస్తే అటు ఒంగోలు ఖచ్చితంగా జనసేన ఆశించే పరిస్థితి ఉంది. అదేవిధంగా దర్శి జనసేన ఆశించే పరిస్థితి ఉంది. అదేవిధంగా చీరాల కూడా దర్శి ఆశించే పరిస్థితి ఉంది. ఎందుకంటే చీరాల నియోజకవర్గం అంటే ఆమంచి కుటుంబానికి అడ్డాగా చెప్పుకోవచ్చు. amanchi krishna mohan ప్రస్తుతం పర్చూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఒకవేళ పర్చూరు నియోజకవర్గంలోనే amanchi krishna mohan వైసీపీ తరపు నుంచి ఎమ్మెల్యేగా బరిలో దిగితే ఆ చీరాల నియోజకవర్గం నుంచి amanchi swamulu కూడా బరిలో దిగేటువంటి ఆలోచన అయితే ఖచ్చితంగా జనసేన అధిష్టానం చేసేటువంటి అవకాశాలు అయితే పెద్ద ఎత్తున ఉంటాయి. మొత్తానికి గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించిన సీట్ అయితే ప్రకాశం జిల్లాలో హాట్ హాట్గా సాగుతూ ఉంది. ఎప్పుడైతే ముత్తుముల అశోక్ రెడ్డి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ సభ ఏదైతే నిర్వహించారో ఆ సభ నిర్వహించిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కూడా బలంగా ముత్తుముల అశోక్ రెడ్డి కూడా ఈ నియోజకవర్గం నుంచి సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే తెలుస్తూ ఉంది.